తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి శుభ శుభోదయం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి అందరికీ శుభ స్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మొకటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమన గారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. చదువులందు పాడి మొదలవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు నాశలుడిగినట్టి అయ్యలు ముక్తులు విశ్వదాభిరామ వినురవేమ. చదువులందు పాడి మొదలవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు నాశలుడిగినట్టి అయ్యలు ముక్తులు విశ్వదాభిరామ వినురవేమ. చదువులందు పాడి మొదలవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు నాశలుడిగినట్టి అయ్యలు ముక్తులు విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు ఈ పద్యభావం యథాతథంగా మీకోసం. చదువులు అంటే పాండిత్యం మీద మక్కువ, పాడియావులు అనగా సంపద మీద ఆసక్తి అనగా లేదా ఇష్టము, యువతులు అనగా భోగాసక్తి, రాజపదవులు అనగా కీర్తి కాంక్షలపై మోజు, ఇలాంటివన్నింటి మీద కూడా ఆశలు వదిలేస్తేనే మనిషి నిజమైన విరాగి అవుతాడు. విషయం ఉంటే విషయం పట్ల ఆసక్తి ఉంటుంది. అసలు ఆ విషయాలే అతని మనసులోంచి తొలగిపోతే ఇక ఆసక్తికి చోటు ఉండదు కదా అని ఈ పద్యం యొక్క భావం. ఈ పద్యాన్ని భావాన్ని మన ప్రస్తుత సమాజ వాతావరణానికి మరికొద్దిగా విశ్లేషించుకుందాం. మనిషి జీవితంలో కోరికలు అనేవి మనసులో ఒక ప్రత్యేకమైన స్థితి. ఏదైనా సాధించాలి అనే కోరిక లేదా ఏదైనా విషయం పట్ల ఆసక్తి కలిగి ఉండడం, ఇవి మనల్ని ముందుకు నడిపిస్తాయి. మనం జీవితంలో ఏం చెయ్యాలి అని అనుకుంటున్నామో ఆలోచించేలా చేస్తాయి. కోరికలు లేని మనిషి ఈ ప్రపంచంలో ఉండడు. మనిషి జన్మించడానికి ఒక కారణమే కోరికలు. కోరికలు తీర్చుకోవడానికి మనిషి నిరంతరం ఆరాటపడుతూనే ఉంటాడు. అందుకోసం అనుక్షణం శ్రమిస్తూనే ఉంటాడు. తన మనసుకు నచ్చిన కోరిక తీరిన వెంటనే ఎంతో సంతృప్తిని పొందుతాడు, అనుభవిస్తాడు. కోరికలు అనేక రకాలుగా ఉంటాయి. కొన్ని కోరికలు మన అవసరాలను తీర్చడానికి సహాయపడతాయి. మరికొన్ని కోరికలు మన జీవితాన్ని మరింత సుఖంగా, మరింత సంతృప్తికరంగా చేస్తాయి. అవసరాలు అంటే మనం జీవించడానికి అవసరమైనవి. ఉదాహరణకు ఆహారము, నీరు, ఉండడానికి ఆశ్రయం అంటే ఇల్లు. కోరికలు మనల్ని ఆనందంగా ఉంచుతాయి. మనం జీవితంలో ఏదో సాధించాలి అనే లక్ష్యాన్ని నిర్దేశించుకునేలా కూడా కోరికలు మనల్ని అలా ఉండేలా చేస్తాయి. కొన్నిసార్లు కోరికలు మనకి నష్టం కలిగిస్తాయి, కానీ కొన్నిసార్లు అవి మనకి మంచిని కూడా చేస్తాయి. మనం కోరికలను సముచితంగా నిర్వహించుకోవడం చాలా ముఖ్యం. అంటే మనం తీర్చుకోగలిగిన కోరికలను మాత్రమే కోరుకోవడం చాలా అవసరం. మనం మన అవసరాల్ని తీర్చకుండా కోరికల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తే అది మన జీవితాన్ని కష్టతరం చేయవచ్చు. అందుకే ప్రతి వ్యక్తి జీవితంలోని బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం అనే ఈ నాలుగు దశల్లో కూడా మొదటి మూడు దశలను సాధించడానికి ఎంతో సమర్థవంతంగా ప్రయత్నిస్తాడు. అందుకు అవసరమైన కృషి చేస్తాడు. తాను కోరుకున్న ఆనందాలను, సుఖాలను కొంతవరకైనా పొందగలుగుతాడు, అనుభవించగలుగుతాడు. వృద్ధాప్యంలోకి వచ్చేసరికి అతనికి శక్తి ఉడిగిపోతుంది. అప్పుడు అతనికి జీవితం పట్ల వైరాగ్యం కలుగుతుంది. ఆ సమర్థతా శక్తి ఉడిగిన నాడు అతను వైరాగ్యాన్ని పొందుతాడు. ఆ దశే వృద్ధాప్య దశ. ఎప్పుడైతే జీవితంలో వైరాగ్యం అనేటువంటిది పొందుతాడో అతని యొక్క దృష్టి ఇహలోకం మీద నుంచి పరలోకం వైపు మరులుతుంది. తన జీవితానికి ఒక పరమార్థం కల్పించుకోవడం కోసం వృద్ధాప్యంలో భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. ఆ విధంగా ప్రతి వ్యక్తి తన జీవితంలోని నాలుగు దశలను పూర్తి చేసుకుని జీవితాన్ని సంతృప్తిగా చాలించడమే అతనికి నిజమైన జీవన్ముక్తి. ఎప్పుడైతే మనిషికి తన జీవితంలోని కోరికలన్నీ తీరిపోయాయో అప్పుడు అతను జీవితం మీద ఎటువంటి ఆశ లేకుండా ముక్తి మార్గంలో ప్రయాణం చేస్తాడు. ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలను పొందుతాడు. కార్యక్రమం ముగించబోయే ముందుగా ఈ పద్యము భావము మరొకసారి మీకోసం. చదువులందు పాడి మొదలవులందును స్త్రీల పెదవులందు రాజ్య పదవులందు నాశలుడిగినట్టి అయ్యలు ముక్తులు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. చదువులు అంటే పాండిత్యం మీద ఎక్కువ మక్కువ, పాడియావులు అనగా సంపద మీద ఆసక్తి లేదా ఇష్టము, యువతులు అనగా స్త్రీల పట్ల స్నేహము, భోగ ఆసక్తి, రాజపదవులు అనగా కీర్తికాంక్ష. వీటన్నింటి మీద ఉన్నటువంటి ఆశలు మనిషి వదిలేస్తేనే అతడు నిజమైన విరాగి అవుతాడు.
విషయం ఉంటే విషయాసక్తి ఉంటుంది. అసలు ఆ విషయాలే మనసులోంచి తొలగిపోతే ఇక ఎటువంటి ఆసక్తి ఉండదు కదా. అట్టివారే ముక్తి మార్గాన్ని అనుసరిస్తారు, ముక్తి పొందుతారు అని వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. భగవంతుడు మనకి జీవితాన్ని ప్రసాదించింది. జీవితంలో నాలుగు దశలు, బాల్యము, కౌమారము, యవ్వనము, వార్ధక్యం. ఈ నాలుగు దశల్ని ఒక్కొక్క దశలోనూ మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చుకుంటూ వృద్ధాప్య దశకు చేరుకునే అందమైన జీవితం మనకిచ్చాడు. జీవితంలో మొదటి మూడు దశల్లో అన్ని కోరికలు తీరిపోయిన తర్వాత వృద్ధాప్యంలో కూడా మనిషి కోరుకుంటాడు, స్వామి నీ చెంతకు నన్ను తీసుకుపో అని. అయితే అప్పటికి భౌతికపరమైనటువంటి ఆశలేమీ అతనికి ఉండవు. కేవలం మోక్ష మార్గం కోసం మాత్రమే అతను అన్వేషణ చేస్తాడు, ఆ దిశగా పయనిస్తాడు. కాబట్టి పుట్టిన ప్రతి మనిషి చక్కని జీవితాన్ని గడిపి వృద్ధాప్యంలో భగవదారాధన చేయడం ఎంతో ఉత్తమం. ఆ దిశగా మీ జీవితాన్ని చక్కగా పండించుకోమని ఈ పద్యం ద్వారా వేమన మనకి తెలియచేస్తున్నారు. రేపటి భాగంలో మరొక మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.